Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, Indiramma ఇళ్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది. అదే సూపర్ చెక్. అసలు ఈ సూపర్ చెక్ అంటే ఏంటి, ఇందిరమ్మ ఇళ్ల సర్వే ఎలా నిర్వహిస్తున్నారు, అసలు లబ్ధిదారుల ఎంపిక ఎలా చేస్తారు, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి ఇందిరమ్మ సర్వే సర్వే అని చెప్పి ఒక ప్రముఖ పత్రిక అనేది అయితే ప్రచురించడం జరిగింది. సో అర్హులను ఎంపిక చేసేందుకు సూపర్ చెక్ అనే దీని ద్వారా వెళ్తున్నారు. జాబితా పారదర్శకంగా ఉండాలని ప్రభుత్వం ఏదైతే యోచిస్తుంది. సర్వేలో తప్పులు జరిగాయా, కరెక్ట్గానే ఉందా అన్న దానిపై అధికారులు కూడా తనిఖీలు చేస్తున్నారు. అంటే మనం ఏదైతే అప్లై చేసినప్పుడు డీటెయిల్స్ ఇచ్చామో ఆ డీటెయిల్స్ ప్లస్ ఇప్పుడు ఫిజికల్గా వెరిఫై చేసినప్పుడు వెరిఫై చేసినప్పుడు కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది కూడా కంప్లీట్గా చెక్కింగ్ అనేది అయితే చేస్తున్నారు. సో సూపర్ చెక్ అనేది పేరుతోటి దీన్ని అనేది నిర్వహిస్తున్నారు. సో మనం ఈ న్యూస్లో కనుక వెళ్ళినట్లయితే, పేదల సొంతింటికల సాకారం చేసేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే మనకి. గత ఏడాది డిసెంబర్లో నిర్వహించిన ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్ల ద్వారా మనకి ఈ సర్వే అనేది అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. లబ్ధిదారుల ఎంపిక చేసేందుకు ఇందిరమ్మ సర్వే అనేది అయితే ప్రవేశపెట్టారు, చేపట్టారు. జిహెచ్ఎంసీలోని ఖైరతాబాద్ సర్కిల్ సెవెంటీన్ పరిధి కిందకి వచ్చే Somajiguda, Khairatabad, Ameerpet, Sanath Nagar, Jubilee Hills circle eight పరిధిలోకి వచ్చే Banjara Hills, Jubilee Hills, Venkateswara colony, Shaikpet division పరిధిలో గత రెండు వారాల నుంచి ఇంటింటికి సర్వే అనేది అయితే చేస్తూ వస్తున్నారు. సో సర్కిల్ సెవెంటీన్ పరిధిలో ఇరవై ఒక్క వేల మంది లబ్ధిదారులను సర్వే చేసేందుకు యాభై ఐదు మంది సిబ్బందిని నియమించారు. సో సర్కిల్ పద్దెనిమిది పరిధిలో రెండు ఇరవై వేల మంది అర్హులను సర్వే చేసేందుకు అరవై మూడు మందిని సో ఇలా చేశారనమాట. మొత్తం ఈ సిబ్బంది అంతా కూడా ప్రత్యేక యాప్లో ఈ డీటెయిల్స్ అన్నింటిని కూడా యాప్లో ఎంటర్ చేసి సర్వే అనేది అయితే చేపడుతూ వస్తున్నారు. సో ఇప్పటివరకు జరిగిన సర్వేలో ఏమైనా అవకతవకలు జరిగాయా అని తెలుసుకునేందుకు క్షేత్రస్థాయిలో సూపర్ చెక్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో సూపర్ చెక్ అసలు ఎలా నిర్వహిస్తారు అనేది చూసినట్లయితే, ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు వివరాలను మాత్రమే యాప్లో నమోదు చేశారా, ఒకవేళ దరఖాస్తు చేయని వారిని నమోదు చేశారా, అంటే అప్లై చేసిన వాళ్ళని నమోదు చేశారా, అప్లై చేయని వాళ్ళని కూడా నమోదు చేశారా. సో అలాగే ప్రస్తుతం ఉంటున్న ఇల్లు ఏంటి, వాళ్ళ అద్దింట్లో ఉంటున్నారా లేదా సొంత ఇంట్లో ఉంటున్నారా, అంటే సొంత ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసి ఉంటారు కదా. సో అనే అంశాలను వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు సూపర్ చెక్ అనేది అయితే చేపడుతూ వస్తున్నారు. సో వివరాలు వాస్తవాలకి విరుద్ధంగా యాప్లో కనుక నిక్షిప్తమై ఉంటే, అంటే యాప్లో కనుక ఎంటర్ చేసి ఉంటే ఆ అప్లికేషన్స్ని రిజెక్ట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం ఇచ్చిన ఐదు శాతం ఇళ్ల వివరాల జాబితా ప్రకారం అధికారులు సూపర్ చెక్ పేరుతో వివరాలు అనేది అయితే సేకరిస్తున్నారు. దీంతో అర్హులకు మాత్రమే ఇల్లు లభించే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరోవైపు త్వరలో ఈ పథకం అమలు చేయనున్న నేపథ్యంలో ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల సర్వే ప్రక్రియను గత నెల మొదటి వారంలో ప్రారంభించారు. ముప్పై ఒకటి తేదీ వరకు డెడ్లైన్ విధించారు. అప్పటికి కూడా అవ్వలేదు. అవ్వకపోయేసరికి ఇంకో వారం రోజులు అనేది పొడిగించారు. ఇప్పటికీ కూడా అవ్వలేదు. సో అంటే ఎక్కువ మంది లబ్ధిదారులు ఉండడం వల్ల ఈ సర్వే అనేది అయితే మరింత లేట్ అవుతూ వస్తుంది. సో గడువంతా పూర్తయిపోయింది. ఇంకా ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సర్వే ఇంకా పెండింగ్లో ఉందనేది అయితే ఇక్కడ చెప్తున్నారు వీళ్ళు. సో ఇంకా సమయం పట్టే, ఇంకో వారం రోజులు సమయం పట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. సో ఒకవైపు సర్వే చేస్తుండగానే ఇంకోవైపు సర్వే పూర్తయిన వాటిల్లో మొత్తం దరఖాస్తుల్లో ఐదు శాతం తీసుకుని సూపర్ చెక్ పేరుతో దరఖాస్తులు ఇంటికి మళ్ళీ వెళ్ళి పరిశీలిస్తున్నారు. సో ఒకసారి వెళ్ళడమే కాదు, మళ్ళీ ఇంకోసారి కూడా వెళ్ళి పరిశీలిస్తున్నారు. త్వరలోనే అర్హులైన లబ్ధిదారుల జాబితాని మనకి ఏదైతే గ్రామ వార్డు సభల ద్వారా ఏర్పాటు చేసి వాళ్ళ లబ్ధిదారుల లిస్ట్ అనేది అయితే రిలీజ్ చేస్తామని ప్రకటించారు కదా. సో ఆ టైం కూడా అయిపోవచ్చింది. అంటే జనవరి ఇరవై ఆరు నుంచి మనకి ఈ ప్రక్రియ అనేది అయితే మొదలవుతుందని చెప్తున్నారు. సో టైం కూడా ఇంకా పది రోజులే, దాదాపు పది రోజులు ఉండడం వల్ల ఈ సమయానికి ఈ సర్వే కంప్లీట్ అవుతుందా లేదనే సందేహం కూడా వీళ్ళు ఇక్కడ వ్యక్తం చేస్తూ వస్తున్నారు. సో మీకు కనుక డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి, సారీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైనా వచ్చుంటే కనుక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాకపోయినా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends, thank you for watching.